నమస్కారం అండి. నా పేరు ప్రవీణ్ కుమారు. మా మామగారి పేరు ఎస్ వెంకటేష్. ఇది కొత్తపల్లి గ్రామము, కుప్పం మండలము, చిత్తూరు డిస్టిక్. APMIP ద్వారా డ్రిప్పులకు అప్లై చేసుకున్నాము. 2025-26లో డ్రిప్ సకాలంలో 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాలన్నీ మాకు అందినాయి. 3 ఎకరాల పొలం ఉండింది. గతంలో డ్రిప్ లేకుండా వ్యవసాయం చేయాలంటే చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడైతే డ్రిప్పులు ఉండడం వల్ల కలుపు తీయడం కానీ, ఎరువులు ఖర్చు కానీ, కూలీల ఖర్చులు కానీ, పెట్టుబడి కానీ తగ్గింది. మాకు ఒక బోరు కూడా ఉంది. మేము ఎరువులన్నీ డ్రిప్ ద్వారానే వదులుతాము. అలా వదలడం వల్ల పువ్వు నాణ్యత కానీ, క్వాలిటీ కానీ చాలా బాగా రావడం జరుగుతుంది. మార్కెట్లో డ్రిప్ ద్వారా పండించిన పువ్వులకి మంచి రాబడి కూడా ఉంటుంది. సబ్సిడీ ద్వారా వచ్చిన ఫిల్టరు ఇది. దీన్ని 2 రోజులకు ఒకసారి మేము క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ఇది దీని ద్వారా మేము ఎరువులు, మందులు దీంట్లోనే వదులుకుంటాము. ఇది చాలా మాకు సంతోషంగా ఉంది. APMIP ద్వారా 90% సబ్సిడీతో మాకు డ్రిప్ పరికరాలు అందించినందుకు అధికారులకు, రాష్ట్ర ప్రభుత్వానికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.